హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిజంగా పెద్దమ్మని కానీ నన్ను కానీ ఇంతలా అభిమానిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. మనస్ఫూర్తిగా చెప్తున్నానండి కృతజ్ఞతలు, మనసులో నుంచి చెప్తున్న భావన అన్నమాట. నిజంగా హెల్త్ బాగోపోయినా పెద్దమ్మకి అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని మిస్ మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా అర్థం చేసుకున్నందుకు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి ఫస్ట్ మొదట. ఎందుకంటే పెద్దమ్మ కొత్తగా వీడియోస్ అంటే మీ ముందుకి సరికొత్తగా రాబోతుందండి. దానికోసం ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాము. అందుకు ఈ వీడియోస్ కూడా మీరు ఆదరిస్తారని, అభిమానిస్తారని, ఎంతో మన అన్ని వీడియోస్ లాగానే వీటిని కూడా మీరు ఆదరిస్తారని చెప్పి మొదటగా దేవుడికి పూజ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పి. మాది దేవుడు మందిరం చిన్నగా ఉంటుందండి, పెద్దగా ఉండదు. ఫొటోస్ కూడా చిన్న చిన్న ఫొటోసే ఉంటాయి. పెద్ద ఫొటోస్ మందిరంలో పెట్టకూడదు అని చెప్పి చిన్న చిన్నయే పెట్టుకోవాలి కదా, ఆ ఉద్దేశంతో చిన్నయే ఉంటాయి. ఒకే ఫోటోలో అన్ని దేవుళ్ళు కూడా కలిపేసి ఒకే ఫోటోలాగా పెడతాము. ఈ విధంగా చూడ్డానికి బాగుంటుందండి. వెలుతురు అంటే దీపాల వెలుగులో దేవుణ్ణి చూడడం చాలా బాగుంటుంది. లైటింగ్ లైట్ లైట్లు వేసి చూడడం కన్నా ఆ లైట్లు లేకుండా ఇలాగా ఆ దీపాల వెలుగులో చూస్తే దేవుడు ఇంకా మనకు కలగా కనిపిస్తాడు. ఆ తర్వాత నైట్ టైము మేము అలా చిన్న బల్బు ఉంది కదా, అది వేసేసి పడుకుని పోతాము. అంటే నైటు చీకటిగా దేవుణ్ణి ఉంచకుండా అలా చిన్న లైట్ వేసి మేము వెళ్ళిపోతాం. ఇది పగలు కాబట్టి ఆ చిన్న లైట్ తీసేసాను. అయినా దీపాలు ఉన్నాయి కాబట్టి నేను ఆ లైట్ తీసేసాను. నాకు చాలా ఇష్టం అండి ఇలా ఇలా మందిరంలో దేవుణ్ణి పెట్టి పూజ చేయాలన్నా, అలా ఫ్లవర్స్ పెట్టాలన్నా నాకేంటో చాలా బాగుంటుంది. ఆహ్లా చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. పూజ అయితే అయిపోయిందండి. పెద్దమ్మ సరికొత్తగా వీడియోస్ చేయడం కోసం మనస్ఫూర్తిగా దేవుడికి అయితే దండం పెట్టుకుంటుంది. తన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తనని ఎప్పటిలాగే ప్రేమించాలని, అభిమానించాలని కోరుకుంటూ, అలాగే మీకు కూడా తన దీవెనలు అందిస్తూ ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అండి. ఆయిల్ తలకి సంబంధించి పెద్దమ్మ హెయిర్ కానీ ఇప్పుడు నా హెయిర్ కూడా మీకు చూపిస్తాను. చాలామంది నా హెయిర్ కూడా చూపించమన్నారు, చూపించాను. ఇంకా చూపించమంటున్నారు, చూపిస్తాను. ఇప్పుడు పెద్దమ్మ తలకి స్నానం చేసి వచ్చిందండి. వచ్చిన తర్వాత అయితే తల అయితే దులుపుతున్నాను. పెద్ద పళ్ళు ఉంటాయి చూసారా, దాంతోనే తలను దువ్వుకోవాలండి. చిన్న పళ్ళుతో తల దువ్వకూడదు. తల కూడా కొద్దిగా ఆరిన తర్వాతనే దులుపుకోవాలి. ఫస్ట్ మెత్తని టవల్తో దులుపుకున్న తర్వాతనే మెల్లిమెల్లిగా చిక్కులు లేకుండా దువ్వుకోవాలి. ఇలా పెద్ద పళ్ళుతో అయితే మనకి చిక్కులు అన్నది చాలా త్వరగా విడిపోతాయి. జుట్టు రాలడం కూడా ఉండదు, వెంట్రుకలు వెంట్రుకలు రాలడం కూడా ఉండదండి. ఇప్పుడు మనం తయారు చేసే ఆయిల్ ఎంత కుచ్చులు కుచ్చుల్లాగా పెరుగుతుందంటే మీరు నిజంగా చాలా త్వరగా మీకు హెయిర్ అన్నది రావడం మీరు చూస్తారనమాట. చూడండి పెద్దమ్మ హెయిర్, నా హెయిర్ కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. మీరు మీకు తయారు చేసినవన్నీ మేము అప్లై చేసిన తర్వాతనే నా రిజల్ట్ బాగుంది అంటేనే నేను జెన్యూన్గా వీడియోస్ అన్నది అప్లోడ్ చేస్తాను, లేకపోతే అస్సలు చేయనండి. మీకు టైం వేస్ట్, నాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, ఏంటి దీనివల్ల రిజల్ట్ లేదు, పెద్దమ్మలు తయారు చేస్తారు అని అంటారు కదా. మీకు కూడా డబ్బులు వేస్ట్ కదా, ఖర్చు, తర్వాత టైం కూడా వేస్ట్. అలా కాదండి, జెన్యూన్గా నేను రివ్యూ ఇస్తాను, బాగుందంటేనే అప్లోడ్ చేస్తాను. మీకు భయం లేకుండా మీరు వీడియోస్ చూసి చేసుకోవచ్చు. చూసారు కదా పెద్దమ్మ హెయిర్ అన్నది, చాలామంది కూడా పెద్దమ్మ హెయిర్ లాగే మా హెయిర్ కూడా రావాలి అంటున్నారండి. పెద్దమ్మ హెయిర్ లాగా కాదండి, నా హెయిర్ లాగా కూడా మీ హెయిర్ వస్తుంది. నేను ఇంకా పెద్దమ్మ చూపించినంత ఇంట్రెస్ట్ అయితే చూపించను, కానీ చూపిస్తే నాది కూడా ఇంకా పెద్దమ్మ కన్నా లాంగ్ అవుతుంది. కానీ ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తూ ఉంటాను కావాలని, అంటే అంత సేవ దానికి చెయ్యాలి కదా, దానికోసం అని చెప్పి నేను అయినా చిగుర్లు చివర బాగా కట్ చేస్తూ ఉంటే పెరుగుద్ది అన్న ఉద్దేశంతో నేనేంటంటే పెరుగుతూ ఉండంగా కట్ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి వదిలేస్తూ ఉంటాను. ఈసారి వదిలేసినప్పుడు కూడా చూపిస్తాను. నా హెయిర్ కూడా చాలా బాగుంటుంది, లాంగ్గా ఉంటుందండి. ఈసారి చూపించినప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి ఈ విధంగా ఉంది, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసే ఆయిల్ మీరు ఖచ్చితంగా చూడండి. చూసి నేను ఎలా చెప్తాను పెద్దమ్మ ఇప్పుడు చెప్పుద్ది, క్లియర్గా మీకు చెప్పుద్ది. ఇప్పుడు మనం ఏం కావాలో దాని దగ్గరికి వెళ్దాం. చాలా సేపు వెతికామండి మేము, వెతికి వెతికి వెతికితే మాకు ఒక చోట దొరికిందనమాట. నిజంగా ఈ వీడియో కోసం కష్టపడినట్టుగా ఏ వీడియో కష్టపడలేదు. ఇక్కడ ఉందండి మర్రి చెట్టు. ఎంత ఎంతంటే కరెక్ట్గా గంటన్నర తిరిగామండి ఈ మర్రి చెట్టు కోసం.
ఇగో కత్తిరకం.
గంటన్నర తర్వాత మాకు దొరికిందనమాట. ఇప్పుడు కత్తెర తీసుకొని మనకు కావాల్సినవి మర్రి ఊడలు, అవి కింద ఉన్నాయండి. మర్రి ఊడలు పైనుంచి ఉంటాయి, కానీ ఇవి కింద కూడా ఉన్నాయన్నమాట. చెట్టు ఇప్పుడుది కాదండి, బాగా కొన్ని ఏళ్ళ నాటి చెట్టు అనమాట. చాలా కష్టపడ్డాం కట్ చేయడానికి కూడా, రాలేదు అసలు.
వేర్లా? ఉమ్, ఉమ్.
కానీ నిజంగా రిజల్ట్ ఎంత బాగుంటుందంటే, ఫస్ట్ తల దువ్వుకోండి. ఈ ఇప్పుడు ప్రిపేర్ చేసిన చూద్దరు కానీ ఫస్ట్ తల దువ్వండి, ఎన్ని వెంట్రుకలు రాలాయో మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసిన ఆయిల్ అప్లై చేసి స్నానం చేసి మళ్ళీ మీరు తలదువ్వుకోండి, ఎన్ని వెంట్రుకలు రాలుతాయో చూడండి. అంటే రిజల్ట్ ఒక్కసారి రాస్తేనే రిజల్ట్ అన్నది రావడం చూసే అంత పవర్ ఉన్న ఆయిల్ అండి ఇప్పుడు మనం తయారు చేసేది. నిజంగా చెప్పడం అని కాదండి, మన జెన్యూన్ వీడియోస్ ఎన్ని ఉన్నాయో దానికి డబల్ అనమాట. ఇదంతా జెన్యూన్గా ఉంటుంది, మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకొని మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇక వీడియోలోకి అయితే పూర్తిగా వెళ్ళిపోదాం.
అమ్మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. హాస్పిటల్లో పని అయిపోయింది, అన్ని పనులు అయిపోయినాయి. నా ఇంట్లోనూ యూట్యూబ్ చాలా ఎన్ని మందులు ఉన్నాయో నాకు నాకు ఇంత బాగోకపోతే కూడా వేసుకోవచ్చు. ఆనందంగా ఇంట్లో మందులు వదిలేసి గబగబ తీసుకెళ్ళి హాస్పిటల్లో వేస్తే అలా ఐదు వేలు బిల్లు వేశారు.
గబగబా తీసుకెళ్ళేస్తే అలాంటి క్యానింగ్ అంట, అదేంటంట, ఇదే నా హాస్పిటల్కి వెళ్తే ఇవేనమ్మా రోగాలు. అందుకని నేను చెప్తున్నాను కూడా యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్ కొంచెం నీరసం ఉందని కాదనలేదు. ఛానల్లో కూడా నేను చెప్పినవి శుభ్రంగా వాడుకుంటే మీకు ఆనందంగా తగ్గుతాయి. ఇగో ఇప్పుడు తలకు పెట్టుకోవడానికని మర్రి ఓడలు అనమాట. మర్రి మర్రి చెట్టు ఉంటుంది చూసారా, ఆ ఓడలు ఇవి. ఇప్పుడు ఇవి బాగా మనం కడుక్కోవాలి. తెచ్చిన తర్వాత బాగా కడుక్కోవాలి మనం.
చూసారండి పెద్దమ్మ, నేను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే వచ్చేసింది ఉండకుండా. ఎందుకు వచ్చేసింది అనుకుంటున్నారు? నాకు ఆయుర్వేద మందులు ఉన్నాయి, నేనేం చేసుకోవాలో నా నాకు ఎలాగా నేను నేను ఎలా తగ్గించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి వచ్చేసింది.
ఉన్నాయి మరి
మందు ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇలా ఇంతవరకు. వాళ్ళు ఏం చెప్పారు, దేనికి చేయి నొప్పిగా ఉంది అంటే నా నేను ఎలా తగ్గించుకోవాలో నాకు తెలుసు అని చెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పేసి వచ్చేసింది. హాస్పిటల్లో అస్సలు ఉండదు, ట్యాబ్లెట్ వేయదు, వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్ వేయదు. ట్యాబ్లెట్లు వేస్తే దానికి అలవాటు పడిపోతూ ఉంటుంది. ఆయుర్వేద మందే వాడుద్దండి. నిజంగా అలాగ ఉండడం చాలా గ్రేట్ అసలు.
ఇలా కడుక్కున్నాం అనుకో బాగుంటుంది. చూడండి చక్కని ఇది. ఇగమ్మా ఇప్పుడు ఇవి ఇలా కత్తి పట్టుకొని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇగమ్మా చెంపు చూసారా, చెంపులో నీళ్ళు అవి మునిగిన దాకా పోయండి చాలు. బాగా మనకు ఉడకాలమ్మా, ఎందుకంటే నీళ్ళు దాంట్లో ఉన్న రసం వస్తుంది మనకి. ఆ రసం చాలా పనిచేస్తుంది. దాని గురించి ఇప్పుడు నీళ్ళు పోసి పెట్టాను. ఈ చెంపుడు పోసాను కదా, ఆరు చెంబు అయిన దాకా మరగబెట్టాలి. చూడండి అమ్మా రసం ఎలాగొచ్చిందో, ఎంత కలర్ బాగుంది కదా. బాగా పిసికేవాలన్నమాట. బాగా పిసికేసాను, ఇంకా వచ్చి ఉన్న రసం అంతా వచ్చేసింది చక్కగా. ఇప్పుడు వడపోసుకోవాలి. ఇది వడపోసుకోకపోతే దానికి అంటేసి పోతాయి అంత నీళ్ళు నేను, అందుకని వడపోసుకోవడం. ఇంకమ్మా పెద్ద ఉసిరికాయలు మనం పచ్చడి పెట్టుకున్న ఉసిరికాయలు ఎనిమిది కాయలు, ఎనిమిది కాయలు శుభ్రం తురిమేసారు అనమాట. తురిసి మెత్తగా తురిమాము. ఒకసారి చూడరా, ఇలా మీరు చేసుకోవాలని ఈ కాయలు ఇక్కడ పడేస్తున్నాను. మెత్తగా తురిమాము మేము. ఇకమ్మా ఉసిరికాయలు ఈ ఇది మిర్చిలో వేసేసుకుందాం. ఇక కరివేపాకు, ఇది గుంటకాకు, ఇగో గుంటకాకు ఇది.
కరివేపాకు కూడా కడగాల, గుంటకాకు కూడా కడగాల, కడిగి వేసుకోవాల్సింది. ప్రతి ఒక్కటి కడిగి వేసుకోవాలన్నమాట. గోరింటాకు తీసుకొచ్చి నీళ్ళలోనే ఎండబెట్టుకుంటే ఇలా అవుద్ది. చెప్పండి, ఇది నీ గోరింటాకు అనమాట. ఇది అమ్మ మెంతులు వేస్తున్నాను చూడండి. మెంతులు ఒక స్పూన్ ఒక స్పూన్ వేసాను కదమ్మా, కలంజీ కూడా ఒక స్పూనే వేస్తున్నాను. నీళ్ళు పోయకోకుండా ఆడండి, తర్వాత కావాలంటే వేసుకుందరు కానీ నీళ్ళు. ఇదిగోండమ్మా కచ్చి బచ్చిగా అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తీసుకొని ఉంచుకున్నాం కదా నీళ్ళు, మీ ఆ నీళ్ళు వేస్తున్నాను నేను. ఇది మళ్ళీ కూడా మెత్త పట్టుకొని రండి, ఏరే నీళ్ళు పోయి మాకంటే నేను ఇప్పుడు ఈ నీళ్ళు పోసాను కదా, మీరు అలాగే పోసుకోవాలి. ఇగమ్మా ఇప్పుడు మనము ఒక గుడ్డ వేసుకొని శుభ్రంగా ఇప్పుడు ఇది మనము మిర్చి పట్టుకుని వేసుకొని చక్కగా పిండుకొని ఆ నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకుని ఉంచుకోవాలి జాగ్రత్తగా. ఇదిగో నేను చేస్తున్నాను, నేను చూపిస్తాను, మీరు అప్పుడు చూడండి, చూస్తేనే అర్థం అవుతాయి కదా. అది చూసారా నీళ్ళు అమ్మా, ఇలా ఇనప కళాయే పెట్టుకోండి అమ్మా, నేను పెట్టాను చూడండి. స్టవ్ వెలిగించాను, మీరు స్టవ్ వెలిగించుకోండి. ఇది ఇలా తయారైపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. మరి పెద్ద మంట కాదు, కొంచెం మరిగేది కుక్కర ఉన్నాయి. ఆ తర్వాత ఎంబడే చిన్న మంటకి వెళ్ళిపోవాలి, సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు మర్రి వడలు నీళ్ళే కదా, నీళ్ళతోనే కదా ఇవి తయారు చేసాము. ఇప్పుడు కొద్ది గుండు పనే కదా పోసేస్తున్నాను ఇంతలో. అప్పుడు నేను వేస్తున్నది నల్ల నువ్వుల నూనె. నల్ల నువ్వుల నూనె అంటే గానుక్కాడే ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. షాపులంట ఏమో అమ్ముతాయో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అక్కడ తెచ్చాను. చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే, జుత్తు కూడా బాగా పెరుగుతుంది, మందంగా ఉంటుంది, ఎంట్రుకలు ఊడవు. అది ఎందుకంటే దానికి అంత ఇది ఉందన్నమాట నల్ల నువ్వుల నూనెకి. ఇదిగోండి అమ్మ, నేను ఇప్పుడు రెండు వందల గ్రాములు వేస్తున్నాను ఇందులోను. ఆముదము యాభై గ్రాములు వేస్తున్నాను. ఆముదం మొత్తం కలిసి పావు కిలో అయ్యింది. వంట ఆముదం వేసా. కొబ్బరి నూనె వంద గ్రాములు వేస్తున్నానమ్మా చూడండి. జాగ్రత్తగా కొద్ది కొద్ది కొద్ది.
మందార పువ్వు పొడమ్మా చాలా బాగుంటుంది తలకి, అందుకని చెప్పి ఒక స్పూనే వేస్తాను. మందార ఆకు పొడమ్మా, అది కూడా ఒక్క స్పూనే. ఇదిగమ్మా ఇలా ఉన్నప్పుడు మాత్రం మీరు ఆపేవాళ్ళ, ఎందుకంటే ఇంక మన నూనె బయట పడిపోయింది అనమాట. చిన్న బుడగల్లాగా వచ్చి మొత్తం అగో చూడ అంతే, ఇంకా రాదు. ఇలా ఉన్నప్పుడు మీరు కట్టేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. చూడండి అమ్మా, సీసా ఘాటు సీసా పెట్టుకోండి. గుడ్డ తీసుకోండి, తెల్లటి గుడ్డ తీసుకొని వడపోసుకోండి. వడపోసుకునేటప్పుడు గుడ్డతో ఒకసారి ఇవి మన దీంతో ఇలాగా ఇలాగ వేసుకుంటే రెండు సార్లు అయిపోయినట్టు లెక్క. చూడండి అమ్మా, ఇదంతా అందులో ఉన్న పా నూనెలో ఉన్న చెత్త, ఈ చెత్త మన తలకంటేస్తుంది. తీసిస్తే నీట్గా ఉంటుంది నూనె. నూనె చూడండి ఒకసారి అండి, నూనె ఎలాగుందో ఒకసారి మీరే చూడండి. సూపర్గా ఉంది, చాలా బాగుంది. కొంచెం కష్టపడినా పర్వాలేదు. కష్టం అంటే ఏంటి పెద్దమ్మ అని అనుకుంటారేమో. మనం రసాలన్నీ తీస్తాం కదా, ఆకులు ఇవి అన్ని రసం అంతా మనం ఉసిరికాయ రసం ఇవి రసం తీస్తాం కదా. అప్పుడు ఆ రసం మరగాలంటే కొంచెం టైం పట్టిద్ది, అరగంట అయినా పట్టిద్ది అనమాట. అన్ను కంగారు పడిపో పొంగు ఆ తర్వాత ఒకటి పొయ్యి మీద నూనె కాగానే పోసారనుకో పొంగిపోద్ది. అది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే సిమ్లో పెట్టుకొని నిదానం పోసుకొని కొద్దిగా మరగడానికి వచ్చినప్పుడు పెట్టుకోవాలి, అంతేగాని గబగబ పోసుకోవద్దు. పోసి ఏమైద్ది అని అనుకుంటారు, అంతా పొయ్యిలు పడిపోతుంది. జాగ్రత్త.
చూశారు కదండి, ఇలా రాసుకున్న ఇలా తీసుకున్న ఆయిల్ అన్నది మీరు తలకి అప్లై చేసుకొని మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకున్న తర్వాత ముందు దువ్వుకోండి. దువ్వుకొని ఎన్ని వెంట్రుకలు రాయని చెక్ చేసుకొని మసాజ్ చేసి తలంతా ఆయిల్ అప్లై చేసి జడ వేసేసుకోండి. జడ వేసి నైట్ అంతా ఉంచుకోండి. నైట్ అంతా ఉంచుకున్న తర్వాత మార్నింగ్ లేచి మీరు తలస్నానం చేసుకోండి. చేసుకొని తల ఆరిన తర్వాత ఇందాక పెద్దమ్మకి ఎలా అయితే దువ్వానో ఆ విధంగా మీరు తల దువ్వుకోండి. ఆయిల్ రాసిన తర్వాత తలస్నానం చేసిన తర్వాతనే పెద్దమ్మ కానీ నేను కానీ మీకు మా హెయిర్ అన్నది చూపించాం. ఇదే ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆయిల్ అయిపోయిందండి ఇంట్లో, అందుకని ప్రత్యేకంగా తయారు చేసి చూపించాము. చాలా బాగా వచ్చింది ఆయిల్ అన్నది. ఈ విధంగా మీరు తయారు చేసుకోండి.
చాలా బాగా జుట్టు పెరుగుతుందండి. ఊడిన ప్రతి చోట కూడా జుట్టు రాలడం రా జుట్టు రాలడం ఆగిపోయి రావడం గమనిస్తారు. అంత పవర్ ఉంది, చాలా బాగుంటుందండి. వైట్ హెయిర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కుచ్చులు కుచ్చుల్లాగా జుట్టు పెరగడం కూడా మీరు చూస్తారు, గమనిస్తారు. మీకు నచ్చితే మన వీడియోస్ అందరికీ షేర్ కూడా చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే రేపు ఇంకో చాలా మంచి వీడియో రేపు అయితే పెడుతున్నానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అది అసలు ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు పెట్టలేరు, నేను పెడుతున్నాను. చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. ట్రై చేయండి, చూడండి.